Hi guys, welcome back to our channel Mahi BSc M L T. A I E S L engineer A I engineering service లిమిటెడ్కి సంబంధించి recruitment notification twenty twenty four hundred technician పోస్టులు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క అర్హత వచ్చేసి I T I, diploma, B Sc engineering certificate, B Tech ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం కూడా ఉండాలి. వయసు వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్ నుండి thirty years thirty five years లోపు అయితే ఉండాలి. శాలరీ విషయానికి వచ్చినట్లయితే ట్వంటీ ఎయిట్ థౌజండ్ నుండి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఈ యొక్క ఎంపిక ఏ విధంగా చేస్తారంటే skill test, grade test, technical assessment, personal interview ద్వారా ఎంపిక అయితే చేయడం జరుగుతుంది. దరఖాస్తు చివరి తేదీ వచ్చేసి twenty three two twenty twenty four. Website అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క వెబ్సైట్ని మన డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఈ యొక్క నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోండి. ఈ యొక్క జాబ్స్కి అయితే అప్లై చేయండి. అలాగే ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching my video.